దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము మీతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనములో, అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు దొరుకును అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు అడుగుతున్నారు, దేవుణ్ణి ఎంతగానో మీరు అడుగుతున్నారు, మా జీవితంలో మేలు చేయండి, మా కుటుంబంలో మేలు చేయండి, నీవు నైనా నీ అద్భుత కార్యం మా కుటుంబంలో మా వ్యక్తిగత జీవితంలో జరిగించండి అని మీరు ఎంతగానో అడిగినా కూడా మీ జీవితంలో దేవుడు జరిగించే మేలు జరగలేకపోతుందేమో. దానికి కారణం ఏంటిదంటే మీ పాపములే. అవును, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయం 25వ వచనంలో, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణము. మీరు అడుగుతున్నారు మా జీవితంలో మా కుటుంబంలో మేలు చేయండి అని, కానీ మీ పాపములు మీ ప్రార్థనకి అడ్డుగా ఉండడము వలన దేవుని బిడ్డలారా, ఇన్ని దినములు ఇన్ని మాసములు ప్రార్థించినను మీ కుటుంబంలో మాత్రము మేలు జరగడము లేదు. ఎప్పుడైతే మీ పాపములు మీరు ఒప్పుకొని మీరు విడిచిపెట్టి విసర్జిస్తారో ఆయన మీకు మీ కుటుంబం కావచ్చు ఊహించినటువంటి మేలులు ఆయన చేయబోతూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట 84వ కీర్తన 11వ వచనంలో, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. నీ పాపములు నీవు విడిచిపెట్టి నీవు ఒప్పుకొని నీ ప్రవర్తనలో యథార్థత ఉన్నప్పుడు ఆయన ఏ మేలు చేయక మానడట దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నీవు ఊహించినటువంటి మేలులు నీ వ్యక్తిగత జీవితంలో చేయబోతూ ఉన్నాడు. అంతేకాదు 34వ కీర్తన 10వ వచనములో కూడా, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. నీ యొక్క వ్యక్తిగత జీవితంలోనే కాదు, నీ కుటుంబంలో ఉన్నటువంటి మీ కుటుంబీకులందరి ఎడల కూడా ఆయన ఏ మేలు కూడా కొదవై ఉండదు అంటూ ఉన్నాడు. మీ కుటుంబం అంతా యథార్థంగా ప్రవర్తిస్తూ ఆయనని ఆశ్రయించినటువంటి కుమారులుగా, కుటుంబముగా, కుమార్తెలుగా మీరున్నప్పుడు ఆయన చేసే మేలులో ఏది కూడా కొదవగా ఉండదు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా మీ కుటుంబంలో దేవుడు ఊహించినటువంటి అద్భుతమైనటువంటి మేలులు ఆయన చేయబోతూ ఉన్నాడు. ఎంత చక్కని మాట, నీ దేవుడు నీ పక్షమున మాట్లాడుతున్నాడు. మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఆ రీతిగా దేవుడు మేలు చేయబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఏ మనుషుడు మీకు హాని చేయాలని చూసినా, ఎలాంటి హానికరమైనటువంటి ప్రయోగములు మీ కుటుంబం పైన మీ వ్యక్తిగత జీవితంలో జరిగినా కూడా వాటన్నిటి కూడా ఆయన కొట్టివేసి, వాటన్నిటి కూడా మీ ఎదురు తీసివేసి మీకు ఊహకందనటువంటి మేలులు మీ కుటుంబంలో మీ వ్యక్తిగత జీవితంలో ఆయన జరిగించబోతూ ఉన్నాడు. దీనంతటికి కారణం ఏంటంటే నీ పాపములు మీరు ఒప్పుకున్నప్పుడు, మీ ప్రవర్తన యథార్థంగా ఉన్నప్పుడు, ఆయనను మీరు ఆశ్రయించినప్పుడు మీ జీవితంలో జరిగేటటువంటి మేలులు ఇవి దేవుని బిడ్డలారా. ఇలాంటి మేలులు మీరు పొందుకోవాలంటే దేవుని యందు మీరు భయము భక్తి కలిగి ఉండాలి. వాక్యం సెలవిస్తా ఉంది 31వ కీర్తన 19వ వచనములో, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఎంతో గొప్పని మేలులు, అది నీ ఊహకు అందదు దేవుని బిడ్డలారా. అలాంటి మేలులు దేవుడు మీ కుటుంబంలో, మీ జీవితంలో, మీ సంఘములో దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఎంతగానో దుష్టుడు మిమ్మల్ని నలగొట్టాలని, విరగొట్టాలని, మీకు హాని చేయాలని చూసినప్పటికీ కూడా ఆయన మీకు ఏర్పడకుండానే మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు దేవుని బిడ్డలారా. అర్థము కానటువంటి అద్భుతమైనటువంటి, ఊహకు అందనటువంటి అద్భుతమైనటువంటి కార్యములు ఆయన మీ కుటుంబంలో, మీ సంఘములో చేయబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, నిర్గమకాండము 18వ అధ్యాయము 9వ వచనములో, యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలీయులకు చేసిన మేలంతటి గూర్చి యిత్రో సంతోషించెనట. ఆ రీతిగా మీ కుటుంబం నిమిత్తమై దేవుడు చేసిన మేలును బట్టి మీ కుటుంబీకులు, మీరు అందరూ కూడా సంతోషించే రీతిగా దేవుడి కార్యము జరగబోతూ ఉంది. ఆయన జరిగిస్తాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట 128వ కీర్తన 2వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. చూడండి, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఆ రీతిగా దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ సంఘములో మేలుకరమైనటువంటి కార్యములు జరిగించి ధన్యకరమైనటువంటి స్థితిలో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని ఉంచునుగాక. ఆమేన్.